ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి ఎన్నికల వేడి మొదలైంది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మరియు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వివిధ సర్వే నివేదికలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టించాయి. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ తిరిగి అధికారంలోకి రాబోతుందని, అది కూడా ఏకంగా 144 సీట్లతో క్లీన్ స్వీప్ చేయబోతుందని వస్తున్న వార్తలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఈ అంచనాలు ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్కు ఊహించని షాక్ ఇస్తున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సాధారణంగా ఎన్నికలకు ముందు అనే అంశాలు సర్వేలు నిర్వహిస్తుంటాయి. అయితే తాజా సర్వే వివరాల ప్రకారం గత 5 ఏళ్లలో అమలైన సంక్షేమ పథకాలు, నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి వెళ్తున్న నగదు మరియు గ్రామీణ స్థాయిలో వచ్చిన మార్పులు జగన్కు భారీగా కలిసి వస్తాయని తెలుస్తుంది. 170 స్థానాలు కన్నా ఏపీ అభివృద్ధిలో 144 సీట్లు సాధించడం అంటే ఇది కేవలం విజయం మాత్రమే కాదు, అఖండమైన ప్రజా అభిప్రాయంగా పరిగణించవచ్చు. ఈ స్థాయిలో మెజార్టీ వస్తే ప్రతిపక్షాల ఉనికి ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉంది. ఈ పరిణామాలు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పెద్ద సవాలుగా మారాయి. పొత్తులు పెట్టుకుని ప్రజాక్షేత్రంలో గట్టిగా పోరాడుతున్నప్పటికీ సర్వే ఫలితాలు వ్యతిరేకంగా రావడం పార్టీ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తుంది. అంటూ జనసేనాని పవన్ కళ్యాణ్కు కూడా ఈ సర్వే రిపోర్టులు మింగుడు పడటం లేదు. తన బలం పెరిగిందని భావిస్తున్న తరుణంలో వైసీపీకి 144 సీట్లు వస్తాయన్న ప్రచారం ఆయన రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను నగదు బదిలీ పథకాలు కవర్ చేస్తున్నాయని, అందుకే సర్వేల్లో వైసీపీకి అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయని కొందరు మేధావులు విశ్లేషిస్తున్నారు. ముఖ్యంగా మహిళా ఓటర్లు మరియు గ్రామీణ ప్రాంతాల్లో లబ్ధిదారులు జగన్ వెంటనే ఉన్నట్లు తాజా అంచనాలు సూచిస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో పెను మార్పులు సంభవించడం ఖాయం. ప్రతిపక్ష కూటమి ఈ సర్వేలను కొట్టిపారేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో జరుగుతున్న ప్రచారం మాత్రం వైసీపీకి అనుకూలంగా కనిపిస్తుంది. 144 సీట్లు మ్యాజిక్ ఫిగర్ అనేది సామాన్యమైన విషయం కాదు. ఇది జగన్మోహన్ రెడ్డిపై ప్రజలకు ఉన్న నమ్మకాన్ని ప్రతిబింబిస్తుందని వైసీపీ మద్దతుదారులు వాదిస్తున్నారు. ఏది ఏమైనా ఈ సర్వేలు సృష్టించిన ప్రకంపనలు ఏపీ రాజకీయాలను సరికొత్త మలుపు తిప్పడం మాత్రం వాస్తవం. మరి ఈ అంచనాలు నిజమవుతాయా లేదా ఎన్నికల ఫలితాలు మరోలా ఉంటాయా అనేది వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.